తల్లి ప్రేమండి, ఒకటే ఆడిచ్చింది బిడ్డని. ఏం చేసినా సహించిద్దండి లక్కీ తల్లి. కింద పడేసి వాళ్ళ అమ్మని ఎలా చేస్తుందో చూడండి. అయినా ఏమంది పాపం. లెగుని పైకి, లెగుని లక్కీని, లెగుని పైకి. అట్నే పడేస్తావా జకి? రోడ్డు అంతా వాళ్ళదేనండి. ఎలా ఆడుకుంటున్నాయో చూడండి. వాళ్ళ అమ్మని చూడు ఎలా చేయి కొరుకుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ తల్లి బిడ్డల వీడియో కనుక నచ్చితే, వీటి ఆట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి please. Thank you for watching.